ఈరోజు నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. ఈరోజు మీకు చూపిస్తుంది లక్ష్మీపతి బ్రాండ్ ఐటమ్ అనమాట.
ఓకే.
లైట్ మైనర్ మిస్ప్రింట్ ఉండడం వల్ల రేట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
దీంతో పాటు బేలా కూడా రిలీజ్ ఉంది ఇదే వీడియోలో.
ఆహా!
వీసరికి మీ నీళ్ళు ఒక శారీ వచ్చి 1500 స్టార్టింగ్ ఉంటుంది వితౌట్ ప్యాచ్ వస్తే.
హ్మ్.
ప్యాచ్తో వస్తే 2000 ఉంది, 2000 రూపాయలు స్టార్టింగ్ 2000 వస్తుంది.
ఓకే.
అదే బ్లౌజ్ దీనిలో వర్క్ వస్తుంది, నీళ్ళు 3000 రూపాయలు స్టార్టింగ్, 3000 స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే.
లక్ష్మీపతిలో కంపెనీలో మేజర్ ఐటమ్స్ అనమాట ఇవి.
హ్మ్.
వీటిలో వచ్చేసరికి ఇప్పుడు వితౌట్ ప్యాచ్ అనమాట.
ఓకే.
ఫస్ట్ నేను చూపిస్తాను వితౌట్ ప్యాచ్లో లక్ష్మీపతి ప్లస్ బేలా రెండు చూపిస్తున్నాను.
హ్మ్.
ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. విడిగా నీళ్ళు 1500 ఉంటే శారీ ఈరోజు మనం 800 2 శారీస్ ఇస్తున్నాం,
800 రూపీస్‌కి 2.
2 శారీస్ ఇస్తున్నాం.
హ్మ్.
అయితే లక్ష్మీపతి రెగ్యులర్గా ఈ రేట్ రాదు, రెగ్యులర్ రాదు. ఈ ఆఫర్లో ఉన్న ఐటమ్ ఇది. బేలా కూడా సేమ్, బేలా కంపెనీ ఏదైనా సరే ఆ రేటు కూడా రాదు, ఎప్పుడు రాదు.
ఓకే.
ఈ మైనర్ మిస్ప్రింట్ తగులుతుంది అనమాట, డ్యామేజ్ ఏమి ఉండదు. శారీ వచ్చేసరికి లక్ష్మీపతి ఏంటంటే మ్యాక్సిమం పళ్ళు రావు,
హ్మ్. రన్నింగ్ పన్నులు అనేది ఉంటాయి.
రన్నింగ్ వస్తుంది.
హ్మ్.
ఇలా డిజైన్స్ కొన్ని ఎక్స్పోర్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇలా వీవింగ్ ఇలా వస్తుంది.
ఓకే. సో, మనం అది పైపింగ్ చేయించుకునే దానికి బావుంటుందండి.
ఈ కష్టం
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రాసిల్క్ వస్తుంది.
హ్మ్.
ఇది
ఆహా!
కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తుంది. దీనిలో ఎన్ని డిఫరెంట్ టేస్ట్ వస్తాయి.
ఓకే.
మీకు ఒక్క శారీ ఒక్కటే వస్తుంది, రెండో శారీ రెండో శారీ కనబడదు.
హ్మ్.
ఏదైనా సింగిల్ శారీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది సెల్ఫ్. ఇది కూడా రాసిల్క్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట.
ఓకే. ఆహా!
ఈ షిబోరికి సీక్వెన్స్
ఓకే. అండ్ బాందిని డిజైన్ అండి. ఇదెలా అండి కాస్ట్ ఎట్లా?
సేమ్, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ వస్తాయి. ఇప్పుడు వితౌట్ ప్యాచ్ వచ్చాయని 802 ఇస్తాం.
ఓకే. ఓకే.
లక్ష్మీపతిలో ఏ రోజు రాదు ఆఫరు.
హ్మ్. కలర్స్ కూడా అండి చాలా వరకు ఏంటంటే డార్క్ కలర్స్ వచ్చినా కూడా ఎక్కడ ఓవర్ లుకింగ్ అనిపించదు. బ్రాండెడ్‌లో అదే మనకు అడ్వాంటేజ్ అన్నమాట. అండ్ అలాగే వీటిలో వచ్చేసరికి ఏంటంటే రన్నింగ్ పళ్ళులు ఉంటాయి ఎక్కువ శాతం. రన్నింగ్ పళ్ళులు, రా సిల్క్‌తో వచ్చినటువంటి బ్లౌజెస్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు బ్రాండెడ్ లక్ష్మీపతి అండ్ అలాగే బేలాలో ఉన్నటువంటి సారీస్ అండి. కలర్స్ కూడా మీరు చూసినట్టయితే మంచి పేస్టల్ కలర్స్, డార్క్ షేడ్స్, ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ మరొకటి రెడ్ అండి.
రెడ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
పళ్ళు ఇది. ఆహాహా!
శారీ మొత్తం continue light colour small design వచ్చేస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా లక్ష్మీపతి కంపెనీ వాళ్ళవి.
హ్మ్.
ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనిలో సాటిన్ కానీ జార్జెట్ కానీ సాటిన్ షిఫాన్ కానీ ఏదైనా ప్రైస్ ఒకటే ఇస్తున్నాము.
ఓకే. హ్మ్.
శారీ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి
డిజైనర్ బ్లౌజ్ అండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్.
ఇలా వస్తుంది మల్టీ కలర్లో డిజైనింగ్ అనమాట.
ఓకే.
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది.
ఓకే.
సీక్వెన్స్ వస్తుంది, శారీ మొత్తం సీక్వెన్స్ అనమాట.
ఆహా! సో, కస్టమైజేషన్ పర్పస్‌కి కూడా బావుంటాయండి ఈ శారీస్ అయితే. Dark yellow and red combination. Okay.
Bandhani వస్తుంది అనమాట టోటల్.
ఆ!
దీనిలోనే గ్రీను విత్ ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఓకే.
మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
ఓకే.
ఇవన్నీ బ్లౌజ్ వస్తాయి కంపల్సరీ మ్యాచింగ్ ఇస్తే అవకాశం ఉంటుంది, లేకపోతే కంపల్సరీ ఏదో ఒకటి పిక్ పెట్టే అంటే ఒక పీస్ ఏదో ఒకటి పెట్టేస్తుంటాడు.
హ్మ్.
ఇవన్నీ కూడా ప్రైస్ ఏంటంటే నైట్ మైనర్ మిస్ప్రింట్ రావడం వల్ల డిస్కౌంట్ వచ్చిన ప్యాక్ ఇది.
ఓకే. అండ్ నెక్స్ట్ కలర్ అండి బ్లాక్. అండ్ ప్రింట్ చూస్తున్నారు కదా! చాలా బాగుంది. అండ్ సాటిన్ టైప్‌లో బోర్డర్ అనేది వచ్చింది చూడొచ్చు.
ఇది బేలా కంపెనీ వాళ్ళది, ఇది బేలా వాళ్ళది.
బేలాలో. ఓకే.
అయితే ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే. ఈ వీడియోలో మీకు లక్ష్మీపతి అండ్ బేలా 2 కంపెనీస్ అయితే ఉంటాయండి.
బేలా ఈ 2 ఐటమ్స్ ఇస్తున్నాము.
ఓకే.
ఈ మైనర్ మిస్ ప్రింట్ రావడం వల్ల ప్రైస్ వస్తే ఈ ప్రైస్ వస్తుంది, లేకపోతే రాదు.
ఆ కాస్ట్. హ్మ్.
నీళ్ళు 1500 రూపాయలు స్టార్టింగ్ ఉంటుందండి శారీ వచ్చేసరికి.
ఓకే.
ఇదిగా మీరు కొనాలంటే 1500.
హ్మ్.
ఇవన్నీ జార్జిట్ మీద కింద సాటిన్ పట్టి వస్తుందండి.
ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఏంటంటే ఇలా సాటిన్ ప్యాచ్ చేస్తారు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది,
ఓకే. లైక్ మనకు సెల్ఫ్ డిజైన్‌తో చాలా బాగా వచ్చిందండి.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా లీఫీ ప్యాటర్న్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
దీనిలో సెకండ్ కలర్ వచ్చేసరికి బ్లాక్ వస్తుంది,
హ్మ్. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మరి. ఇది క్లాస్ లుక్ వస్తుంది, జామెట్రిక్ స్టైల్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ అనేది కంపల్సరీ వస్తుంది, బ్లౌజ్ లేకుండా ఏది రాదు.
హ్మ్.
దీనిలో సెకండ్ కలర్ వచ్చేసరికి బ్లూ మ్యాచ్, మన గ్రే మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది. దీనిలో సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
నైస్.
ఇది కూడా బ్యాలెన్స్ వస్తుందండి. ఇది
హ్మ్.
మీకు ఫీల్ చాలా స్మూత్ ఉంటుంది, చాలా స్మూత్ వస్తుందండి.
హ్మ్.
జార్జెట్ బేస్ వస్తే ఎక్కువ.
రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్‌కి చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్ అయితే. Next colour.
అండ్ మరొక సూపర్ కలర్ అండి. ఓకే.
పళ్ళు పాటు ఇలా వస్తే శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చేస్తుంది మేడం. ప్రోడక్ట్ ఏముందంటే ఒక్కోసారి కంపెనీ నేమ్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కంపెనీ కొన్ని ఐటమ్స్ నేను చూపిస్తాను, లక్ష్మీపతి చూపిస్తాను నేను.
ఓకే. సో ప్రతి సారీకి కంపల్సరీ మనకు ఆ ప్రింట్ ఉండాలని లేదండి. బట్ ఇవన్నీ కూడా మీకు లక్ష్మీపతి అండ్ బేలాలో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. బ్రాండెడ్ శారీస్ అయితే వస్తాయి, మిస్ చేసుకోవద్దు. కలర్స్ కూడా మీరు చూసినట్లయితే లైట్ కలర్ వచ్చింది కదా అని డల్గా ఉండదు, అండ్ డార్క్ కలర్ వచ్చింది కదా అని చెప్పేసి మనకు ఓవర్ లుకింగ్ అనిపించదు. చాలా బేస్గా ఉంటాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ బ్రాండెడ్లో మాత్రమే మీకు ఆ డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. అండ్ విడిగా మనము మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో చూడాలి అంటే చాలా ఓవర్ లుకింగ్ అనిపిస్తుంది. బట్ లక్ష్మీపతిలో నాకు తెలిసి ఎక్కువ రెడ్ కాంబినేషన్ ఉంటుంది కదా సార్.
ఎక్కువ థిక్ రెడ్ వస్తుంది, చాలా క్లాస్ లుక్, చాలా క్లాస్ లుక్ వస్తుంది.
థిక్ రెడ్ అనేది లక్ష్మీపతి. అవును
రెడ్ స్పెషల్ ఫాస్ట్ సేల్ ఉంటుంది దాంట్లో కూడా.
అవును, అనిపించదు అసలు, అది మనకు థిక్ రెడ్ అని కూడా అనిపించదండి. పళ్ళు.
బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ఇలా ఉంది బ్లౌజ్, ఇది పళ్ళు పాటు ఇలా వస్తుంది, శారీ ఇలా వచ్చేస్తుంది, అలా వచ్చి ఫ్లవర్ టేస్ట్ వచ్చేస్తుంది.
పళ్ళు and all over sari flower part. ఓకే.
ఇవన్నీ కూడా యాక్చువల్ ప్రైస్ అయితే చాలా కాస్ట్ ఉంటుంది విడిగా. మనం ప్రస్తుతం 800 2 పీస్ ఇస్తున్నాము. లాస్ట్ టైం కూడా చెప్పాను, కొన్ని ఐటమ్స్ ఎప్పుడు కూడా రెగ్యులర్గా సేమ్ ప్రైస్ రాదు. ఆఫర్ ఇచ్చే ఐటమ్ ఏది కూడా నెక్స్ట్ టైం ఈ రేట్లు ఉంటే నమ్మకాలు ఉండవు. ప్యాక్స్ మారుతూ ఉంటాయి, రేట్లు మారుతూ ఉంటాయి.
అవును, బెస్ట్ ఆఫర్ అండి, ఉన్నప్పుడు తీసుకోవడం బెటర్. సో దేవీ నవరాత్రులు సందర్భంగా స్పెషల్ ఆఫర్ అన్నమాట, దసరా రిలేటెడ్ ఈరోజు వీడియోలో. కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉంటాయండి. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక beautiful colour combination and pattern చాలా డిఫరెంట్గా ఉంది.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. జార్జెట్ బేస్ వస్తుంది. ఎక్కువ శాతం ఏంటంటే జార్జెట్ లేదా షిఫాన్ లేదా సాటిన్ షిఫాన్. ఇది వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది.
ఓకే.
హెవీ క్వాలిటీ కిమాయ్ అంటారు దీన్ని. స్మూత్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
నైస్. అండ్ మరొక సూపర్ కలర్ సాటిన్లో డార్క్ బ్లూ అండి, రాయల్ బ్లూ.
సాటిన్ అండి. ఇది హెవీ సాటిన్.
ఓకే.
జార్జెట్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే విడిగా మనం విడిగా కొనాలంటే యాక్చువల్ మనకి ఫ్రెష్ కూడా ఉంటుందండి. మన దగ్గర ఫ్రెష్ కూడా దొరుకుతాయి. లక్ష్మీపతి కానీ బేలా కానీ ఫ్రెష్ వస్తూ ఉంటుంది. 1800 స్టార్టింగ్ ఉంటుంది ప్రైస్ వచ్చేసరికి.
ఓకే. ఇలా మనకు చిన్న మిస్టేక్ ఉన్నందువల్ల మాత్రమే ఈ కాస్ట్ పాసిబుల్ అవుతుందండి.
ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
Weightless chiffon.
ఆహా! Next colour. Okay.
Taste different taste అనమాట. ఇవన్నీ కూడా జార్జెట్స్, షిఫాన్స్, సాటిన్ అన్నీ కలిపి వస్తాయి. ఇక్కడ వరకు చూపించినంత వరకు మీకు 800 వస్తాయి. నెక్స్ట్ ప్యాచ్ వర్క్ వస్తుంది మనకి.
హుహు.
దీనిలో ప్యాచ్ వర్క్ వస్తాయి అనమాట. లక్ష్మీపతి వస్తాయి ఇవన్నీ కూడా. ప్యాచ్ వర్క్ అయితే లక్ష్మీపతి ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా బేలా లక్ష్మీపతి రెండు కలిపి చూపించాను మీకు ఇప్పుడు నేను. ఇవన్నీ కూడా 800 వస్తాయి. నెక్స్ట్ చూపించేందులో 1200 2 వస్తాయి. ఒక చీర కొనాలంటే మీకు నీళ్ళు 2000 అవుతుంది. 1200 2 శారీస్ వస్తాయి.
1200 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్ వస్తాయి. ప్యాచ్ వస్తుంది అయితే బార్డర్ ప్యాచ్ వస్తుంది.
ఓకే.
శారీస్ సింగిల్ డిజైనర్ శారీస్ ఏదైనా సరే ఒక్కొక్క పీస్ ఒకటే వస్తుంది.
అవి హుహు. Designer wear.
Continue patch వచ్చేస్తుంది. బ్లౌజ్ కంపల్సరీ ఇస్తారు. బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. ఇవి కంపెనీ లక్ష్మీపతి స్టాంపింగ్ కూడా ఉంటుంది దీనికి.
హుహు.
చూపిస్తాను మీకు నేను.
అండ్ ఇవన్నీ కూడా మనకు
లక్ష్మీపతి కంపెనీ వాళ్ళు.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, లక్ష్మీపతి లేబుల్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మనకు ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా మనకు ప్యాచ్ అనేది వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు 1200 రూపీస్కి 2 సారీస్, అంటే ఈచ్ వన్ సారీ వచ్చేసరికి 600 రూపీస్ ఉంటుంది.
ఈ ప్రైస్ నెక్స్ట్ రాదు
స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
ఇప్పటి వరకు, ఎందుకంటే నెక్స్ట్ ఈ ప్రైస్లో ఎప్పుడు కూడా రాదు. ఎందుకంటే ప్యాచ్ వచ్చి చాలా కాస్ట్ ఉంటుంది. నేను 2000 రూపాయల శారీ ఒక్కోటి వచ్చి
ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది హాఫ్ వర్క్ వస్తుంది. ఇది హాఫ్ వర్క్ రేడియం పింక్ వచ్చేస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా సేమ్ ఇస్తాడు, పట్టు బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే.
దీనిలో వచ్చేసరికి మ్యాంగోలోకి బాందిని కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే. అండ్ ప్యాచ్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. డార్క్ ఎల్లో కాంబినేషన్లో చాలా బాగా వచ్చిందండి ఈ శారీ అయితే. అండ్ ప్రైస్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
యాక్చువల్ హోల్సేల్ కూడా రాదు మేడం, ఇది హోల్సేల్ కూడా రాదు.
హోల్సేల్లో కూడా కాదు. ఓకే. అండ్ మరొక సూపర్ కలర్.
డిజైనర్స్ ఎన్ని ఒక్కొక్కసారి ఒక్కటో డిజైన్ కూడా ఒక శారీలో ఇంకోటి కలవదు అనమాట. ఇది హాఫ్ వర్క్ క్రేప్ వస్తుందండి. హాఫ్ వర్క్ ఏమో జార్జెట్ వస్తుంది, జాయింట్ అనేది రాదు.
ఓకే. ఎక్కడ?
వితౌట్ జాయింట్తో వీవింగ్
ఓకే. ఓకే. జనరల్గా మనకు అలా రావాలి అంటే జాయింట్ కంపల్సరీ ఉంటుంది కదా సార్?
జాయింట్ ఉంటుంది, కానీ ఈ వీవింగ్లోనే వచ్చేస్తుంది, ఫ్యాబ్రిక్ వీవింగ్లోనే వచ్చేస్తుంది.
ఇక్కడ ఓకే.
ఇక్కడ వరకు క్రేప్ ఎంబోజ్ వస్తుంది, ఇంతవరకు జార్జెట్ పీస్ వస్తుంది.
నైస్. జార్జెట్. ఓవర్ లుకింగ్ అస్సలు అనిపించడం లేదండి ఏ సారీ కూడా మీరు చూసినట్లయితే.
సేమ్ అదే కాన్సెప్ట్లో Colour change వస్తుంది, డిజైన్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంది.
మరొక colour option. ఓకే.
ఎల్లోకి maroon bandhani concept,
Nice. And next beautiful colours one by one చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ అండి.
సాటిన్ బేస్ వస్తుంది. ఇది
ఓకే.
శారీ ఇలా వచ్చేస్తుంది, డబల్ కలర్, పై కలర్ కింద కలర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రాసిల్కి ఇస్తారు.
ఓకే. అండ్ నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మనకు 2 కలర్ కాంబినేషన్తో.
ఇది కాంబినేషన్, కలర్ కాంబినేషన్ వస్తుంది, డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది శారీ కూడా.
ఓకే.
ఫ్లవర్ టెస్ట్ వస్తుంది లెమన్ ఎల్లో మీద.
హ్మ్.
ఇది మరో డిఫరెంట్ కలర్ కూడా ప్రస్తుతం ఇప్పుడు మిడిల్ బార్డర్ ఫ్యాషన్ ట్రెండ్ నడుస్తుంది.
హ్మ్.
పింక్ కలర్, మెజంతా పింక్కి స్మితా బ్లూ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఇది వస్తుంది. దీని లక్ష్మీపతి మీకు ఇక్కడ లోగో.
ఓకే. ఇక్కడ చూడొచ్చు. శారీకి ఉంటుందండి. బట్ మనం అన్నీ చూపించడం లేదు.
అంటే మ్యాక్సిమం కొన్నిటికి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
కలర్స్. హ్మ్.
లక్ష్మీపతి ఫ్యాబ్రిక్స్ డిజైన్స్, ఈ డిజైన్స్ ఆన్లైన్లో కంపల్సరీ కనబడతాయి.
అవును.
చీర 2000 పర్ స్టార్టింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు, కంపల్సరీ చూడొచ్చు.
హ్మ్. అక్కడ కూడా చూడొచ్చు మీరు.
2 అబవ్ 2 బిలో ఇప్పుడు రాదు. ఇది డిఫరెంట్ టెస్ట్ వస్తుంది, స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కేటలాగ్లో ఒక 25 శారీస్ వచ్చినాయి అనుకోండి, 25 25 ఫ్యాబ్రిక్స్ వస్తాయి, 25 డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
స్పెషల్ డిజైన్ వస్తుంది ఇది.
ఓకే.
బ్లౌజ్ సరికి సెల్ఫ్ ఇస్తారు అన్నమాట.
ఓకే.
వెయిట్లెస్ షిఫాన్ అనమాట ఇది. ప్యాచ్ వచ్చేసరికి మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది ప్యాచ్.
హుహుహు.
బ్లౌజ్ వచ్చేసరికి స్పెషల్ బ్లౌజ్, ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్, భాగల్పూర్ క్లాత్ అనమాట ఇది.
హ్మ్.
ప్రైస్ మాత్రం సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది, భాగల్పూర్ వచ్చినా సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది.
హుహు.
ఇదే మిస్ప్రింట్ అండి. ఇక్కడ మీకు ఇక్కడ ప్రింట్ డిఫరెన్స్ కనబడుతుంది కదా, అదే మిస్ప్రింట్.
అవును. కొంచెం డార్క్ అండ్ లైట్ ఉందంతే.
బ్లౌజ్ ఇది వస్తుంది బాందిని, వెయిట్లెస్ షిఫాన్లో బాందిని,
హ్మ్. బాందిని. హ్మ్.
ఎల్లో లెమన్ ఎల్లో మీద వైట్ బాందిని వచ్చేసరికి లైట్ కనబడుతుంటుంది,
అవును. అండ్ బోర్డర్ వచ్చేసరికి మనకి ప్యాచ్‌తో వస్తదనమాట.
ప్యాచ్ వచ్చేస్తుంది.
హ్మ్. ఏదైనా కూడా మీకు 1200 రూపీస్‌కి 2 సారీస్ అండి.
ఇంకోటి ఏంటంటే మనం ఒక 6 మంత్స్ తర్వాత 3 మంత్స్ తర్వాత మనం లక్ష్మీపతి ఆ రేట్లో చూపించారు కదా అంటానికి ఛాన్స్ లేదు, దొరకవు.
హ్మ్. అవును. తక్కువలో ఇప్పుడు ఆఫర్‌లో ఇస్తున్నారు కాబట్టి ఓన్లీ ఈ టైం మాత్రమే. మీకు తర్వాత ఇదే ప్రైస్ అంటే కష్టమండి.
ఇది భాగల్పూర్ నెట్ ప్యాచ్ వస్తుంది పళ్ళు పాటుకి.
ఆ! ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి క్రేప్ ఎంబోజ్ వస్తుంది, స్పెషల్ డిజైన్ వస్తుంది ఇది.
హుహు.
దీనిలోనే ప్లెయిన్ వస్తుంది, జార్జెట్, మార్బుల్ జార్జెట్ అంటారు.
ఓకే. హ్మ్.
ప్రింటెడ్ ప్యాచ్ ఇస్తారనమాట.
ఓకే.
మంచి క్లాసుల కోసం మోతీ వర్క్ ఇస్తారు.
నెక్స్ట్ కలర్ అండి.
డిఫరెంట్ టెక్స్చర్స్, క్రీమ్ కలర్ మీద మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ప్యాచ్ కూడా ఏదైతే ప్యాచ్ ఉందో మీకు బ్లౌజ్ ఏదే వచ్చేస్తుంది.
హుహుహు.
లైట్ కలర్ బ్లౌజ్ ఇస్తాడు, క్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసరికి bandhani red matching foil print వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది పింక్, రేడియం టమోటా పింక్ వచ్చేస్తుంది, ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఓకే.
లక్ష్మీపతి ఇది కూడా సేమ్ కంపెనీ ఇప్పుడు చూపించిన లక్ష్మీపతి వస్తాయి. ఈ ప్యాచ్ మొత్తం లక్ష్మీపతి వచ్చేస్తాయి.
హ్మ్.
డిఫరెంట్ టెక్స్చర్స్ అన్నమాట డిజైన్ కూడా.
ఇలా వస్తుంది. డిఫరెంట్, ఇది కూడా చాలా నైస్ లుక్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే డిజైనర్స్లో క్లాస్ టెస్ట్ అనమాట. ఇవన్నీ కూడా ఇదిగోండి, చాలా క్లాస్ లుక్ వస్తుంది.
హ్మ్.
శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి ఎంబోజ్ వచ్చేస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ ఇది.
ఓకే.
శారీ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
హ్మ్.
ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అవుట్లైన్ స్టోన్ వర్క్ వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి బ్రాసో బ్లౌజ్ ఇస్తారు.
ఓకే.
ఇవన్నీ కూడా ప్యాచ్ వెరైటీగా ఉంటుందండి.
హ్మ్.
ప్రతి పీస్ కూడా సపరేట్ చేస్తారు. ప్యాచ్ అనేది మనం బయట బజార్లో దొరికే ఐటెం కాదు, ఇది వాళ్ళు క్రియేట్ చేస్తారనమాట.
ఓకే.
అందువల్ల స్పెషల్ దాంట్లో ఆ శారీ తగ్గట్టు ప్యాచ్ వచ్చేస్తుంది.
హ్మ్. అండ్ నెక్స్ట్ సూపర్ కలర్ అండి.
టోటల్ శారీ మొత్తం కూడా డిఫరెంట్ లుక్ వస్తుంది అన్నమాట.
ఓకే.
పళ్ళు పట్టులో వస్తుంది.
హ్మ్.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
Okay.
Dark bottle green balls design వస్తుంది.
హ్మ్.
డిఫరెంట్ టేస్ట్ ఏంటంటే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మీకు. డిజైన్స్ మార్కెట్లో దేనిలో కూడా కలవు అనమాట. ఇంత కాస్ట్ పెట్టిన తర్వాత దీనిలో కలిసిన అనుకోండి, సిల్క్ శారీస్ కూడా సమానంగా ఉంటే కొనరెవరు.
అవును. డిఫరెంట్ అండి. ఆ లుక్కే వేరే అసలు మీకు లక్ష్మీపతి కానీ, బేలా కానీ చాలా డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. అండ్ విశాల్ ఈ టైప్‌లో సారీస్ అన్నీ కూడా ఏంటంటే ఎక్కడ ఓవర్ లుకింగ్ అనిపించదు మీకు. సారీస్ చూసినట్లయితే. డిఫరెంట్‌గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్‌తో ఉంటుంది. మరొక సూపర్ కలర్ అండి.
బ్లౌజ్ ఇది.
ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
ఆహాహా!
డిఫరెంట్, మరొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
హ్మ్.
డిజైను రేర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
వైన్కి రామా గ్రీన్ వచ్చేస్తుంది కాంబినేషన్ కూడా.
హుహు.
దీనికి సేమ్ ప్రైస్ వస్తుంది ఇవన్నీ కూడా.
ఓకే.
సేమ్ ప్రైస్ వస్తుంది. నేను కూడా 12కి 2 వస్తుంది అనమాట. 1200 ఫస్ట్ చూపించిన 800.
ఇవి వచ్చేసరికి 1200 రూపీస్కి 2 సారీస్.
ఇటు లేదంటే జాబ్ బౌలర్స్ అయితే అసలు ఆలోచించట్లేదు. ప్లస్ శారీ డైలీ వాష్ చేసుకోవడం చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా శారీలో వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ అనమాట డిజైన్. దీంట్లోనే ప్యాచ్ వర్క్లు వచ్చే ఉంటాయి, అవి కూడా లిమిటెడ్ స్టాకే.
ఓకే. ఏదైనా కూడా అండి ఈ వీడియోతోనే మీకు ఆ ప్రైస్ అయినా ఇవ్వడం.
ఇవన్నీ కూడా
అండ్ డిజైనర్ శారీస్ కదా, సింగిల్ సింగిల్గానే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి ఫుల్ వర్క్ అండి.
ఫుల్ వర్క్ వస్తుంది. నియర్లీ 4000 అబోవ్ ఉంటుందండి, 3 నుంచి 4000 అబోవ్ ఉంటాయి.
ఓకే.
ఇది బ్లౌజ్, ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది,
ఓకే, హెవీ వర్క్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా జనరల్గా మనం విడి శారీస్లో ఏం చేస్తామంటే ఇది సపరేట్ ఉంటుంది, బట్ ఇక్కడనే క్రియేషన్ అనేది ఉంటుంది అనమాట. చిన్న మిస్ ప్రింట్ ఉండడం వల్ల ప్రైస్ అనేది చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారండి.
జస్ట్ ఇలా వస్తుంది అనమాట. ఎక్కడన్నా అలా రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే.
నియర్లీ 4000 అబోవ్ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఈ రోజు ఎలా సార్? సేమా?
ఇది వచ్చేసరికి నేను మీకు దీంట్లో ప్యాచ్ వర్క్ స్టైల్స్, ఇప్పుడు ఇది cut work patch, border patch వస్తుంది. అది ఏదైనా కట్ వర్క్, కంప్యూటర్ వర్క్ రావచ్చు, ఏదైనా రావచ్చు, ఏదైనా ప్రైస్ రావచ్చు. ఈ 16కి 2 వచ్చేస్తాయి,
1600కి 2 సారీస్ అండి.
2 1600కి 2 శారీస్ వస్తాయి.
Okay, 800 rupees each one.
800 rupees 1 month తర్వాత మళ్ళీ అడిగిన ఉపయోగం లేదు.
ఓకే.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ రెగ్యులర్ దొరకవు ఇవన్నీ కూడా. బ్లౌజ్ ఇది భాగల్పూర్ మీద ప్రింట్ అనమాట. ఇది శారీ మొత్తంలో వస్తుంది.
ఓకే.
అదే ఒక్కొక్క శారీ ఒకటే వస్తుంది దీంట్లో, ఏది కూడా సెకండ్ పీస్ రాదు. ఫ్రెష్ అయితే కనుక దొరుకుతాయి. మీరు 4000 లేకపోతే కొనుక్కునేటప్పుడైతే అప్పుడు దొరుకుతాయి మీకు. 10 పీసుల కన్నా ఒకే కలర్ ఇస్తాం.
ఓకే.
ఇది కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో ఫ్యాబ్రిక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రాసిల్క్ ఎంబోజ్ అనమాట. ఇది కంప్యూటర్ వర్క్ వస్తుంది,
Okay.
Computer work with patch అనమాట. బ్రాసో,
ఓకే.
ఫుల్ బ్రాసో వస్తుంది. బ్రాసో చీర మినిమం 3000 రూపాయల పైన స్టార్టింగ్ ఉంటుంది లక్ష్మీపతిలో.
ఇది సెల్ఫ్ వర్క్ వస్తుందండి. ఇది
సారీ, సెల్ఫ్తో.
సెల్ఫ్ వర్క్ వచ్చేసి పైన కింద బార్డర్ ప్యాచ్ చేస్తారు. అది కూడా వర్క్ ప్యాచే, ఇది కూడా వర్క్ ప్యాచ్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది పట్టు మీద వర్క్ వస్తుందండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ పట్టు మీద వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
నైస్.
డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట. ఇది బ్లౌజ్, కాస్ట్లీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
అంటే ఈ శారీలో ఇది ఆరెంజ్ అండ్ పింక్ మ్యాచింగ్ అదే కాంబినేషన్ ఇస్తాడు. దీనిలో సెకండ్ వచ్చేసరికి డిజైన్ స్టైల్ మారుతుంది.
ఓకే.
మంచి లుక్ శారీ కూడా పట్టు మీద మోడల్స్ ఇస్తారు మనకి. ఫాయిల్ పట్టు మీద ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
ప్యూర్ షిఫాన్ మీద వర్క్ వస్తుంది. బ్లౌజ్ సరి కూడా చాలా నైస్ ఉంటుంది. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ ఇస్తారు.
ఆహా.
బ్లౌజ్
ఓకే.
శారీ వస్తే ఫుల్ వర్క్, కంప్యూటర్ వర్క్ వచ్చేస్తుంది విత్ పైపింగ్ లేస్.
నైస్. చాలా బాగుందండి శారీ.
ఈ ఇటాలియన్ మీద మోడలింగ్ ఇస్తారు. దీనిలో సైలెంట్ లుక్ ఉంటుంది అన్నమాట. ఇది స్పెషల్ కటింగ్ ప్యాచ్ వస్తుంది.
ఓకే. నైస్.
మీకు ప్యాచ్ కాకుండా పక్కన కటింగ్ కట్ వర్క్ టైప్ వస్తుంది. బ్లౌజెస్ ఏదైతే మనం చేసామో ఇది వస్తుంది. ఈ లక్ష్మీపతి లోగో.
ఓకే.
ఇది మన జార్జెట్ మీద మోడలింగ్. ఇది బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ ఇచ్చేస్తాడు అనమాట, పట్టిస్తాడు.
ఓకే. కాంట్రాస్ట్ కలర్తో.
హెవీ వర్క్ వస్తుంది.
ఆహా.
వర్క్ బ్లౌజ్ అనమాట, ప్రింటెడ్ కాదు, వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఎంత వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. బార్డర్ ప్యాచ్తో వచ్చేస్తుంది. కింద మోతీ వర్క్ కూడా వస్తుంది.
ఓకే. ఓకే.
పైన కూడా with work, with stone work అనమాట. వర్క్తో స్టోన్ వర్క్ వచ్చేస్తుంది.
ఆహా. కలర్స్ కూడా అండి మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
ఇది డిఫరెంట్ టెస్ట్ అనమాట. ఇది బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే.
శారీ వచ్చేసరికి డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట. ఇది హాఫ్ వర్క్ జూట్ వస్తుందండి.
ఆహా.
ఇది హాఫ్ వర్క్ జూట్ వస్తుంది. Half work chiffon, weightless chiffon వస్తుంది. ఇది కూడా జూట్ షిఫాన్. శారీ వచ్చేసరికి జూట్. నీళ్ళు వచ్చేసరికి 4000 అబౌవ్ ఉంటుందండి. 4000 పైన ఉంటుంది ఈ వర్క్ వచ్చేసరికి. ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది ఇప్పుడు.
అండ్ మరొక సూపర్ కలర్ అండి.
లక్ష్మీపతిలోనే ఫాయిల్ ప్రింట్ వస్తుంది. Weightless chiffon, full weightless chiffon, half half వస్తుందండి.
ఆహా.
ఇలా వస్తుంది.
Nice.
Silver grey and lemon yellow combination. Class look వస్తుంది మేడం. ఇది స్టెప్స్కి వస్తుంది.
రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
పళ్ళు పాటు అండ్ షోల్డర్. బ్లౌజ్ వచ్చేసరికి సాటిన్, హెవీ సాటిన్ బ్లౌజ్ ఇస్తారు.
Okay, nice.
Total bandhani weightless chiffon. Blouse వచ్చేసరికి సిల్వర్ గ్రే ఇస్తారన్నమాట. టిష్యూ.
ఓకే.
టిష్యూ మీద సేమ్ పింక్ కాంబినేషన్.
కాంబినేషన్.
శారీ మొత్తం కూడా బాందిని వస్తుంది ఇది.
ఓకే, సూపర్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి ఆఫర్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.